అందరికీ నమస్కారం అండి. ఆ దేవుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో చెప్పబోయే విషయం ఏమిటంటే, హనుమంతుడు అనే పేరు ఆంజనేయుడికి ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంజనేయుడు, అంజనీపుత్రుడు, ఆంజనేయుడు మరియు అంజనీసుత అనే పేర్లు అంజనా కుమారుడు అని సూచిస్తాయి. అయితే కేసరి నందన లేదా కేసరి సుత అనే అతని తండ్రి ఆధారంగా కేసరి కుమారుడు అని సూచించబడుతుంది. ఈ విధంగా అనేక రకాలుగా హనుమంతుడికి పేర్లు ఉన్నాయి. కానీ హనుమంతుని అసలు పేరు వాయుదేవుని అంజనీపుత్ర కుమారునిగా పరిగణించబడింది. వాయుపుత్రుడు, ఇతనిని పవనపుత్ర అని కూడా పిలుస్తుంటారు. దేవతల పాలకుడైన ఇంద్రుడు పిడుగులతో అతని దవడపై కొట్టిన తరువాత హనుమంతుడికి అతని పేరులో హను అనే పదం ఇవ్వబడుతుంది. హనుమంతునికి ఆ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హనుమంతుడు సూర్యుని ఒక పండు అనుకొని అతని నవజాత శిశువుగా ఉన్నప్పుడు పైకి ఎగిరి సూర్యుడిని పట్టుకోవాలని కోరుకున్నాడు. దేవతల పాలకుడైన ఇంద్రుడు హనులో పిడుగు పడడంతో హనుమంతుని పేరు అతనికి పెట్టబడుతుంది. బలమైన ఋషులు హనుమంతుని దుష్ప్రవర్తన ఫలితంగా అతని గుర్తుకు రాకపోతే ఎగరడం లేదా శాశ్వతంగా విస్తరించే సామర్థ్యం వంటివి అతనికి కలిగి మంత్ర సామర్థ్యాలను మర్చిపోతారని శపించారు. లంక దుష్ట రాజైనటువంటి రావణుని నుండి తన భార్య అయిన సీతను రక్షించడంలో విష్ణువు అవతారమైన రామునికి సహాయం చెయ్యమని హనుమంతుడు కోతులను ఆజ్ఞాపించాడు. ఎలుగుబంట్లకు రాజైనటువంటి జాంబవాన్ తమ సామర్థ్యాలను గుర్తు చేసిన తర్వాత హనుమంతుడు భారతదేశము మరియు లంక మధ్య జలసంధిని ఒకే దూకుతో దాటాడు. అతనిని లేదా అతని నీడను పరిపాలించడం ద్వారా అతన్ని ఆపడానికి జలచర రాక్షసులు ప్రయత్నించినప్పటికీ ఇది జరిగింది. ఇతను లంకలో గుర్తించినప్పటికీ అతని తోక అగ్నితో వెలుగుతుంది. కానీ అతను మంటలను ఉపయోగించి మొత్తం ద్వీపాన్ని మొత్తాన్ని కాల్చేశాడు. హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళి రాముని సైన్యం కోసం, గాయపడిన సైనికుల కోసం సహాయం చేయడానికి, వైద్యం కోసం సంజీవని పర్వతాన్ని తిరిగి తీసుకువచ్చాడు. ఇక తరువాత హనుమంతునికి ఇప్పుడు మనం హనుమంతునికి ఎన్ని రకాల పేర్లు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హనుమాన్, అంజనీసుత, వాయుపుత్ర, మహాబల, రమేష్ట, పాల్గొన శాఖ, అమిత్వక్రం, పింగాక్ష, ఉద్విక్రమన్, సీతాశోక విధ్వంసం, లక్ష్మణ ప్రాణదాత, దశగ్రీవ దర్పహ, శ్రీ హనుమాన్ని జై వీర్ హనుమాన్, పవనపుత్ర మరియు బజరంగబలి వంటి అనేక పేర్లతో పిలుస్తూ ఉంటారు.
హనుమంతుడు వాయుదేవునిచే సృష్టించబడినవాడు. అతను పసితనంలోనే ఉన్నప్పుడు సూర్యుడిని పండుగా భావించి తినడానికి ప్రయత్నిస్తాడు. దేవతల పాలకుడైన ఇంద్రుడు అతని నోటిలో మెరుపుతో కొట్టినప్పుడు హనుమంతునికి హనుమంత అనే పేరు పెట్టబడుతుంది. ఇది అండి హనుమంతుని యొక్క పేరు వెనుక ఉన్న అసలు రహస్యం. మీకు గనుక ఇది నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక తరువాత హనుమంతునికి సింధూరం అంటే ఎందుకు అంత ఇష్టమో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి ధైర్యానికి ప్రతీక, శక్తి సామర్థ్యాలకు ప్రతిరూపం. సముద్రం దాటి లంకకు చేరాడు. ఆకాశ మార్గంలో ప్రయాణించి సీతాదేవి యొక్క జాడను కనిపెట్టాడు. సంజీవని పర్వతాన్ని సైతమే పెలిగించి తీసుకువచ్చిన మహావీరుడు హనుమంతుడు. అంతటి బలశాలి యొక్క శక్తి సామర్థ్యాలను కీర్తించడం మనకు సాధ్యమా అసలు? హనుమంతుడు అంతులేని పరాక్రమశాలి అయ్యుండి రాముని యొక్క సేవలోనే గడపడానికి ప్రాధాన్యత ఇస్తాడు. ఆంజనేయునికి శ్రీరాముడంటే ఎంతో ఎంతో విపరీతమైన భక్తి. తన మనసునే మందిరంగా చేసి ఆరాధిస్తాడు. హనుమంతుని గుండె చీల్చి చూపగా శ్రీరాములే దర్శనం ఇస్తారు. శ్రీరాముణ్ణి సీతమ్మ తల్లి కంటే మిన్నగా ప్రేమించాడు. ఒకసారి హనుమంతుడు సీతాదేవి నుదుట సింధూరం పెట్టుకోవడం చూసి, నుదుట సింధూరం ఎందుకు పెట్టుకుంటున్నారమ్మా అని అడిగాడు. అప్పుడు సీతాదేవి నవ్వుతూ ఇలా అంటుంది, శ్రీరాముడు దీర్ఘాయుషుడిగా ఉండాలని నేను నుదుటిన కుంకుమ ధరిస్తున్నాను అని ఆంజనేయుడితో అంటుంది. అంతే, హనుమంతుడు క్షణం ఆలోచించకుండా తన ఒళ్ళంతా సింధూరం పూసుకుంటాడు. అది హనుమంతునికి రాముడి మీద గల నిరుపమానమైన భక్తి. హనుమంతుని భక్తికి ఇలాంటి తాత్కరణాలు ఎన్నో ఉన్నాయి. ఒక సందర్భంలో సీతమ్మ హనుమంతునికి రత్నాలతో కూడిన ఆభరణాన్ని బహుకరిస్తుంది. అప్పుడు హనుమంతుడు ఆ ఆభరణంలో ఉన్న ఒక్కొక్క పూసను కొరికి చూసి విసిరేయసాగాడు. అదేమిటి అని అడగ్గా, రామయ్య తండ్రి కనిపిస్తున్నాడేమోనని ఆశగా చూస్తున్నాను. నా స్వామి లేని రత్నాలు స్వర్ణాలతో నాకేం పని అని అన్నాడు. ఇంతటి అపారమైన ప్రేమతో హనుమంతుడు రామునిపై కలిగి ఉంటాడు. హనుమంతుని యొక్క భక్తి ఎలాంటిదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హనుమంతుని యొక్క నిరూపమానమైన భక్తికి ఇంతకంటే కొలమానం ఇంకేం కావాలి? రావణాసురుడు సీతమ్మను అపహరించుకుపోగా ఆ తల్లి యొక్క అన్వేషణకు బయలుదేరాడు హనుమంతుడు. అహర్నిశలు ప్రయత్నించి సీతమ్మ యొక్క జాడను తెలుసుకున్నాడు. అశోకవనంలో శోక సముద్రంలో కూర్చుని దిగులు సముద్రంలో కుంగిపోతూ ఆత్మత్యాగం చేయాలనుకున్న సీతమ్మకు శ్రీరాముని యొక్క అంగుళికము చూపి ధైర్యంగా ఉండమని స్థైర్యవచనాలు పలికాడు. లంకాదహనము చేసి తన వంతు సహాయం అందించాడు.
హనుమంతుడు వానరరాజు అయిన కేసరి తల్లి అంజనాదేవికి జన్మించినట్లు పండితులు చెబుతున్నారు. హనుమంతుడిని పరమేశ్వరుని యొక్క అవతారంగా కీర్తిస్తారు. శ్రీరామునికి సేవ చేసేందుకు శివుడు హనుమంతుని యొక్క అవతారంలో జన్మించాడని పురాణాలు పేర్కొన్నాయి. కష్టాల నుండి, ఇబ్బందుల నుండి తొలగిస్తాడు కాబట్టి సంకటమోచనుడయ్యాడు హనుమంతుడు. వాయుపుత్రుడైనటువంటి హనుమంతుడు గాల్లో ప్రయాణించగలడు. పర్వతాలను ఎత్తి చేత్తో పట్టుకోగలడు. భూతప్రేత పిశాచుల లాంటి క్షుద్ర శత్రువులను సైతం తరిమి కొట్టగలడు. శ్రీరాముడు నమ్మిన బట్టు అయిన హనుమంతుడు బలానికి, ధైర్యానికి ప్రతిరూపం. హనుమంతుడిని ఆరాధించడం వల్ల ధైర్యం, స్థైర్యం కలుగుతాయి. చింతలు చిరాకులు తీరుతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరుతుంది. కీర్తి ప్రతిష్టలు వస్తాయి. నిత్యం హనుమంతుడి నామస్మరణ చేసేవారికి ఎలాంటి ఆందోళనలు దరిచేరవు. సదా ఆనందంగా ఉంటారు. ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching.